బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తిరుమల శ్రీవారి పరకామణి డాలర్ల చోరీ కేసు దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని వైసీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సిఐడి అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ సాయంత్రం 4 గంటలకు విచారణకు రావాలని ఆ నోటీసులో స్పష్టంగా పేర్కొన్నారు. 2023 ఏప్రిల్ 7న తిరుమల పరకామణిలో 920 అమెరికన్ డాలర్లను చోరీ చేస్తూ రవి అనే ఉద్యోగి పట్టుబడ్డాడు. ఈ ఘటనపై అప్పటి టీటీడీ ఏవీఎస్ఓగా పనిచేసిన సతీష్ కుమార్ ఫిర్యాదు మేరకు తిరుమల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు దర్యాప్తును సిఐడి చేపట్టింది. స్వయంగా సిఐడి డీజీ రవిశంకర్ ఐఎన్ఆర్ ఈ విచారణను పర్యవేక్షిస్తున్నారు. డిసెంబర్ 2వ తేదీలోగా హైకోర్టు నివేదిక సమర్పించాల్సి ఉండటంతో అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇక ఈ కేసులో ఫిర్యాదుదారుడైన ఏవీఎస్ఓ సతీష్ కుమార్ విచారణకు వస్తున్న సమయంలో మృతి చెందటం పలు అనుమానాలకు తావిచ్చింది. ఈ నేపథ్యంలో దర్యాప్తు బృందంలో లోతుగా విచారణ జరుపుతోంది. అయితే సోమవారం తిరుపతిలోని పద్మావతి అతిథి గృహంలో అప్పటి తితిదే విజిఓ గిరిధర్, ఏవీఎస్ఓ పద్మనాభంను సిఐడి అధికారులు ప్రశ్నించారు. చోరీ సమాచారం ఎవరికిచ్చారు, సతీష్ కుమార్ పై ఏమైనా ఒత్తిడి ఉందా, అటువంటి వివరాలను ఆరా తీసినట్లుగా తెలిసింది. తాజాగా భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేయడంతో ఈ కేసు మరోసారి చర్చనీయాంశంగా మారింది.
ఇక ఈ కేసులో ఫిర్యాదుదారుడైన ఏవీఎస్ఓ సతీష్ కుమార్ విచారణకు వస్తున్న సమయంలో మృతి చెందటం పలు అనుమానాలకు తావిచ్చింది. ఈ నేపథ్యంలో దర్యాప్తు బృందం లోతుగా విచారణ జరుపుతోంది. సోమవారం తిరుపతిలోని పద్మావతి అతిథి గృహంలో అప్పటి తితిదే జీవో గిరిధర్ కూడా ఏవీఎస్ఓ పద్మనాభంను సిఐడి అధికారులు ప్రశ్నించారు. అయితే ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా రాయలసీమ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ పరిస్థితి అంతా అసలు ఏ విధంగా కొనసాగుతుంది? దీనిపై ఎటువంటి విచారణ కొనసాగుతుంది?
అమూల్య పరకామణి కేసులో దర్యాప్తు ముమ్మరమైంది. ఈ కేసులో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఆయన ఈ రోజు ఉదయం సొంత స్వగృహంలో సిఐడి అధికారులు కూడా నోటీసులు జారీ చేశారు. అయితే నేడు మధ్యాహ్నం 3:30 గంటలు కూడా పద్మావతి అతిథి విచారణకు హాజరు కావాలని కోరిన సిఐడి అయితే పరకామణి దొంగతనం కేసులు ఇప్పటి వరకే అనేక మందిని విచారించారు సిఐడి అధికారులు. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు కూడా విచారణ చేపట్టారు. గత పోయిన వారం చూసుకుంటే మాజీ ధర్మారెడ్డిని కూడా ఇక్కడ 3 రోజులు కూడా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. 3 రోజులు కూడా ఆయన విచారణకు పద్మావతికి వచ్చి కూడా విచారణ చేపట్టారు. అయితే నేను 2 రోజుల క్రితం కూడా హైదరాబాద్ లో వైవి సుబ్బారెడ్డిని కూడా సిటీ అధికారులు అక్కడికి వెళ్ళి కూడా అతన్ని విచారించారు. అయితే కొనసాగుతుంది కల్తీ నెయ్యి సిటీ విచారణలో మూడో రోజు కూడా చిన్న పమ్మడు విచారించాడు. ఈయన వైవి సుబ్బారెడ్డి పిఏగా కూడా పనిచేశాడు. అయితే ఆయన నెల్లూరు సబ్ జైల్లో కూడా ఉన్నారు. 5 రోజుల కస్టడీ భాగంగా మూడో రోజు కూడా విచారణకు టీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏగా పనిచేస్తున్న చిన్నప్పను కూడా ఇప్పుడు ఈస్ట్ పోలీసు నుంచి రేయాస్పత్రి తరలించారు. వైద్య పరీక్ష సిట్ కార్యంలో తరలించారు. ఆయన విచారణ కూడా జరుగుతుంది. ఇదే రోజు భూమన కరుణాకర్ రెడ్డిని కూడా నోటీసులు అందజేసి 3:30 కూడా సిట్ రావాలి, విచారణకు రావాలని కూడా ఆదేశించారు. అయితే భూమన కరుణాకర్ రెడ్డి ఘాటు విమర్శలు కూడా సాధించి చేశారు. పరాకష్టం జరిగింది. పరకామణి చర్య కేసులో సంబంధించిన సిఐడి విచారణకు రావాలని కూడా భూమన దర్యాప్తు నోటీసు ఇవ్వడమే దాని నిదర్శనం. పలువురు రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. కూటమి పాలనలో కలియుగ దైవం శ్రీవారి జరుగుతున్న అపచారం నుంచి భూమన కరుణాకర్ రెడ్డి గారి చాటి చెప్పడానికి కూడా ప్రభుత్వం చేరలేకపోతే ఇప్పటికే 2 దఫాలు తిరుపతి పోలీసుల కారణంగా అన్యాయంగా విచారించిన సంగతి ప్రజానికి తెలిసింది. అయితే సిట్టు విచారణ రావాలని కూడా పరాకాష్ట చేరిందని కూడా ఆయన ఘాటుగా విమర్శలు చేశారు. అయితే నోటీసులు ఈ రోజు ఉదయం ఇచ్చారు. ఇప్పుడు కొంతసేపటి క్రితం ఆయన సిట్టు విచారణకు హాజరయ్యే అవకాశం కూడా ఉంది. అయితే భూమన కరుణాకర్ రెడ్డి కథ పాలక మండలి సమావేశంలో పాల్గొన్న సభ్యులు కొందరు ఈ కూటమిలో ప్రభుత్వం కీలకంగా ఉందా, మరి వాళ్ళకు నోటీసులు ఎందుకు ఇవ్వకూడదని కూడా కరుణాకర్ రెడ్డి ఘాటు విమర్శలు చేశారు. అయితే మొత్తం చూసుకుంటే కూడా సిట్ వేగవంతం పెంచింది. సిట్ అధికారులు ఇప్పటికే అనేక మందిని కూడా విచారిస్తుంది. అయితే ఈ రోజు కరుణాకర్ రెడ్డిని కూడా నోటీసులు అందించింది. ఇద్దరు సాయంత్రం 4 గంటలకు ఆయనకు విచారణ కూడా హాజరవుతారు. అమూల్య,
అయితే సతీష్ మృతిపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఆయనపై ఏమైనా ఒత్తిడి తీసుకొచ్చారు అనే దానిపైన ఏ విధమైనటువంటి అక్కడ సమాచారం ప్రజల్లో ఉంది మధు?
ఇప్పటికే సిట్టు నోటీసులు ఇచ్చింది. అయితే గోప్యంగా విచారణ చేపడుతుంది. విచారణలో ఏమేమి కరుణాకర్ రెడ్డిని అడుగుతారని మనకు తెలియాల్సింది. అయితే ఇప్పటికే అనేక మందిని కూడా విచారించారు. అనేక కోణంలో కూడా కరుణాకర్ మీద ఒక అపవాదం కూడా ఉంది. అయితే ఇతను ఈ విచారణలో పిలిచి ఏమడుగుతారని మనకు సమాచారంగా రాలేదు. అయితే ఇప్పటికి నోటీసులు ఇచ్చారు కాబట్టి ఈ నోటీసులో సిట్టు కరుణాకర్ రెడ్డి ఏమడిందో మనకు తెలియాల్సి ఉంది. అయితే మొత్తం మీద చూసుకుంటే అనేక కీలకమైన వాళ్ళని కూడా విచారించింది. ఇప్పుడు లాస్ట్ కరుణాకర్ రెడ్డిని కూడా విచారణ చేపట్టబోతుంది. అయితే ఏ విషయాల్లో సిట్టు వాళ్ళ దగ్గర నుంచి రాబడతారో మనకు తెలియాల్సి ఉంది. Amulya.
Right, thank you Madhu.